Praise the Lord. ఎలా ఉన్నారు? I hope మీ అందరూ బాగున్నారని, దేవుని కృపలో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాను. ఈ సమయం అందు ఒక ప్రేరేపణ, దేవుని చేత ఒక ప్రేరేపింపబడి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఆశీర్వాదం కావాలనుకుంటున్నారా? దేవుని ద్వారా క్షేమం, భద్రత కావాలనుకుంటున్నారా? ఎవరికొద్దండి అని అంటున్నారా? ఆశీర్వాదం అందరికీ కావాలి. అయితే ఆశీర్వాదం ఎక్కడి నుండి వస్తుంది, ఎవరిలో ఉంటే వస్తుంది అంటే బైబిల్లో ఒక మాట ఈ విధంగా వ్రాయబడింది. మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథం నూట ఇరవై ఎనిమిదో అధ్యాయం ఐదో వచనంలో ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉందండి. ఏమని అంటే, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. ఆశీర్వాదం ఎక్కడలో ఉందంట? సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడంట. సియోను దేనికి సాదృశ్యంగా ఉంది అంటే దేవుని మందిరానికి సాదృశ్యంగా ఉంది. మనం దేవుని మందిరంలో నిలిచి ఉంటే, దేవునిలో నిలిచి ఉంటే, దేవుని కొరకు బ్రతికితే దేవుడు మనకేమిస్తాడంట? ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు. ఈరోజు నీకు రావాల్సిన ఆశీర్వాదం కొదువై ఉన్నది. నీకు రావాల్సిన ఆశీర్వాదం ఆలస్యం అవుతుంది. ఎందుకు అంటే నువ్వు ఇంకా దేవుని మందిరంలో గడపవలసినంత సమయం గడపట్లేదేమో, దేవునితో సహవాసం తగినంత సహవాసం చేయట్లేదేమో, ప్రార్థించవలసిన అంతా నువ్వు ప్రార్థించట్లేదేమో. ఒక్కసారి ఆలోచించు. దేవుడు ఆశీర్వదించేవాడు. అబ్రహామునంట దేవుడు అన్ని విషయములలో ఆశీర్వదించాడు. అబ్రహామును దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించాడు. ఎందుకు అంటే అబ్రహాము దేవునితో స్నేహం చేశాడు. అబ్రహాము నా స్నేహితుడు అని ప్రభువే సెలవిస్తున్నాడు. ఈరోజు నీవు కూడా దేవునితో స్నేహం చేసినట్లయితే, దేవుని మందిరంలో నిలిచినట్లయితే దేవుడు నిన్ను కూడా ఖచ్చితంగా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. క్షేమం, భద్రత అనుగ్రహించి నిన్ను కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి దేవుని మందిరానికి ప్రాధాన్యత ఇవ్వడానికి ప్రయత్నిద్దామండి. దేవునితో సహవాసం చేయడానికి, ప్రార్థనలో ఎక్కువ గడపడానికి, ముందు చేసిన ప్రార్థన కంటే ఇంకొంచెం ప్రార్థనలో ఎక్కువ గడపడానికి, దేవుని మందిరంలో ఎంత సమయం గడిపామో ఇంకొంచెం దేవునితో సమయం గడపడానికి ప్రయత్నిద్దాం. తద్వారా దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాలు పొందుకొని దేవుని కొరకు సాక్షులుగా ఈ లోకంలో బ్రతుకుతాం. అటువంటి గొప్ప కృప ప్రభు మీకును మరియు నాకును సదాకాలం దయచేయునుగాక. ఆమెన్.